హాయ్ అండి అందరికీ, welcome to Vani Inti Vantalu. ఈరోజు మనం చిక్కుడుకాయ టమాటా చేయబోతున్నామండి. ముందుగా ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు వేయించుకోవాలండి. నేను తరిగి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. ఉల్లిపాయ బాగా వేగాలండి. బాగా వేగిందండి. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుంటున్నానండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకుంటున్నానండి. పావు కిలో అండి ఇవి. బాగా కడిగి వాటర్లో ఉంచుకోవాలండి. మనం వేసుకునే ముందరే నీళ్ళలో తీసుకుంటే బాగా మగ్గుతాయండి. ఇవి వేసుకుని కొద్ది కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి. చిక్కుడుకాయలు బాగా మగ్గుతాయండి. అలాగే ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలండి. మధ్యలో ఐదు నిమిషాలకు ఒకసారి తీసి కలుపుకోవాలండి. పది నిమిషాల తర్వాత మూత తీసుకుంటున్నానండి. చిక్కుడుకాయ బాగా మగ్గిందండి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న టమాటా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న టమాటా వేసుకుంటున్నానండి. టమాటా వేసుకున్నానండి, పావు కేజీ టమాటా. ఇది కూడా బాగా మగ్గాలండి. ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టుకుంటున్నానండి. ఒక ఐదు నిమిషాల తర్వాత టమాటా బాగా మగ్గిందండి. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు, కారం, ఇందాక మనం కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదండి, కొద్దిగా తగ్గించి వేసుకోవాలండి. కావాలంటే మళ్ళీ లాస్ట్లో చూసుకుని వేసుకోవచ్చండి. వేసి పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలండి. బాగా వేగిందండి. ఇప్పుడు నేను ఇందులోకి వాటర్ తీసుకుంటున్నానండి. ఎక్కువ అక్కర్లేదండి, కొద్దిగా చాలు.
అలాగే ఓ స్పూను చింతపండు పేస్ట్ వేసుకుంటున్నానండి టేస్ట్ కోసం మాకు. ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలండి. పెట్టుకొని సిమ్లో పెట్టుకుంటే బాగా మగ్గుతుందండి ఒక పది నిమిషాలకి. దగ్గరికి అయిందండి. లో ఫ్లేమ్లో ఉడికించాం కదండి, బాగా అయింది. నాకు అన్నీ సరిపోయినాయండి. లాస్ట్లో కొత్తిమీర జల్లుకుంటున్నానండి. జల్లుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటే సరిపోతుందండి. చిక్కుడుకాయ టమాటా రెడీ అయిపోయిందండి. ఒక పది నిమిషాల తర్వాత మనం బౌల్లో తీసుకోవచ్చండి. స్టవ్.